హాయ్ అండి, welcome back to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఇప్పుడు షాప్ దగ్గర నుంచి వచ్చి రాగానే నాకు ఈ వీడియో చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. ఎందుకంటే నేను షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు బాగా వినాయకులను తెస్తున్నారు. బాగా పెద్ద పెద్ద ఆటోల్లో, పెద్ద పెద్ద ట్రాక్టర్లలో వినాయకులను పెట్టుకొని, బాగా పెద్ద పెద్ద డీజేలు బాగా వాయిస్తూ, డ్యాన్సులు వేస్తూ, బాగా ఫుల్ హ్యాపీగా టపాకాయలు వెలుస్తూ గణపతులను తెస్తున్నారు. చాలా హ్యాపీ, అందరూ బాగా పండగ చేసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, పండగ అనేది మన సంప్రదాయము, మన ఇది. ఆ సంప్రదాయాలు మన పిల్లలకు మనం ఎలా చెప్పాలి, మన ఆ సంప్రదాయం పండగ అంటే దాని మీనింగ్ ఏమి అనేది చెప్పాలి. కానీ ఇలా గంతులేసి ఇలా ఎగరడం వల్ల దీనివల్ల నాకు ఏమొస్తుందో అర్థం కాదు. నేను ప్రతిసారి చెప్పాలనుకుంటాను, కాకపోతే నేను ఎప్పుడూ చెప్పలేకపోయాను. ఎందుకంటే అప్పట్లో ఛానల్ లేదు. ఇప్పుడు నాకు ఛానల్ ఉంది కాబట్టి నా వాయిస్ని మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. నేను చెప్పాలనుకుంటున్నది ఒకటే, ఎవరినో కించపరచాలని, ఎవరినో హర్ట్ చేయాలని అని మాత్రం కాదు. దాదాపు వినాయక చవితి అవ్వనివ్వండి, మొహరం అవ్వనివ్వండి, ఒక దసరా అనేవి అవ్వనివ్వండి, ఈ మూడు ఫెస్టివల్స్ మన ఇండియా వైడ్ చేసుకునే నేషనల్ ఫెస్టివల్స్ లాంటివి ఇవి. ఈ త్రీ ప్రతి స్టేట్లోనూ ప్రతి చోట సెలబ్రేట్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ మన నేచర్ పైన దానిపైన ఎఫెక్ట్ పడకూడదు అనేదే నా ఉద్దేశం, అంతేగాని ఎవరినో హర్ట్ చేయాలని కాదు. తెచ్చేటప్పుడు హ్యాపీ, వెళ్ళేటప్పుడు కూడా అంటే దేవుడు నిమజ్జనం అవుతున్నాడు అంటే బాధపడాల్సిన విషయం కదా, అంటే దేవుడు మనల్ని వదిలి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి. కానీ ఆ టైంలో కూడా బాగా తాగి బాగా గెంతులు వేయడము, డీజే పెట్టుకొని నిమజ్జనానికి తీసుకెళ్ళడము, ఇదంతా ఏం పద్ధతో నాకు అర్థం కావడం లేదు. అంటే పాతకాలం నుంచి వస్తుంది, కాకపోతే ఒకటి అప్పట్లో అంటే పెద్దలకి వాళ్ళకి తెలీదు. కాకపోతే ఇప్పుడు మనం అంతా చదువుకొని మన జనరేషన్స్ చేంజ్ అయినాయి. కానీ మనము రాబోయే తరాలకు చెప్పాలి, ఇలా కాదు, ఇలా చేయడం వల్ల పొల్యూషన్స్ వస్తాయి, ఇలా చేయడం వల్ల ఎన్విరాన్మెంట్ చెడిపోతుంది అని. మనం ఇలా చేయడం ఆ దేవుడికైనా ఇష్టమేనంటారా? మీరే చెప్పండి. ఆ దేవుడైనా ఇష్టపడతాడా మనం చేసే పనులు? మనం ఏదైనా ఒకరికి మంచి చేయగలగాలి. అంటే పండగ సెలబ్రేట్ చేసుకోవడం హ్యాపీనే, కాకపోతే దాన్ని సెలబ్రేట్ చేసుకునే విధానం ఎలా ఉండాలి అనేది అంతే. నేను ఎవరిని ఉద్దేశించి కించపరచాలని నేను ఈ మాటలు చెప్పడం లేదు. నాకెందుకో ప్రతిసారి నేను అనుకుంటాను, ఈ వినాయక చవితి ఇట్లాంటి ఫెస్టివల్ వచ్చిందంటే, వినాయక చవితి వచ్చిందంటే చాలామంది పెయింటింగ్స్ వేసి అవి ఇవి మెటీరియల్స్తో వినాయకులను చేపిస్తారు. అది నిమజ్జనం అయ్యేటప్పుడు వాటర్లో కలిపేటప్పుడు వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఈ టపాసులు డమాకాయలు కాల్చేటప్పుడు ఎంత ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. మళ్ళీ ఆ డీజేసు, ఆ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని డ్యాన్స్ చేయడం వల్ల సౌండ్ పొల్యూషన్ అవుతుంది. ఎంత అవేర్నెస్గా చెప్తున్నారు పెద్ద పెద్ద సినిమా హీరోలు అందరూ, ఎంత అవేర్నెస్ చెప్తున్నారు, ఇలా కాదు ఇలా సెలబ్రేట్ చేసుకోండి, మట్టి గణపతులను సెలబ్రేట్ I mean మట్టి గణపతులను చేసి వాటర్లో వదలండి, అవి వాటర్లో కలిసిపోయేలాగా, మళ్ళీ ఎటువంటి షోర్ షరాబా లేకుండా కామ్గా ప్రశాంతంగా పండగలు చేసుకోండి అని ఇంతమంది చెప్పినా మన ఇది వీళ్ళల్లో మాత్రం మార్పు రాదు. నేను ఎవరిని కించపరచాలనుకోవడం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఒపీనియన్ జస్ట్ షేర్ చేస్తున్నాను. అలాగే మీలో ఎవరికైనా కరెక్టే అనిపిస్తే మీరు కూడా మీకు తోచినట్లు మీ వాళ్ళకి చెప్పండి. పండగ అనేది కుటుంబంతో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేది కాబట్టి ఆ పండగ యొక్క గొప్పతనం, ఆ పండగ యొక్క మీనింగ్ అనేది మన పిల్లలకి మనం తెలియజేయాలి. ఆహా, ఈ పండగ అంటే ఈ మీనింగ్, దసరా అంటే ఈ మీనింగ్, నవరాత్రులు ఉంటాయి అంటే నాకు తెలియదు పెద్దగా, మేము ముస్లిమ్స్ కాబట్టి. అవి చెప్పండి, వాటి గొప్పతనము అది ఏమనేది చెప్పండి. కానీ ఇలా గెంతడము, తాగడము, ఎగరడము ఒకటి అబ్జర్వ్ చేసినారా? ఇప్పుడు మనం తాగి ఎగురుతాం మన పిల్లల ముందర, ఎవరి ముందర ఎగురుతాం? మన పిల్లలు కూడా మనల్ని చూస్తారు. అంటే నెక్స్ట్ వాళ్ళు కూడా అదే స్టెప్పే, అదే నేర్చుకుంటారు. ఏమని? ఆహా, పండగ వినాయక చవితిలో అవ్వనివ్వండి, మొహరంలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే పీర్ లేట్కి వెళ్ళేటప్పుడు ఆ రోజు అలా ఎగరడము, తాగడము. ఆ తాగడం ఏంటో నాకు అర్థం కాదు. ఆ దేవుడికి నచ్చుతుందా చెప్పండి? మీరు అంత భక్తి శ్రద్ధలతో తెచ్చింటారు, ఆ దేవుడికైనా నచ్చుతుందా మీరు తాగే గెంతడం అనేది? వద్దు ప్లీజ్, దయచేసి ఎవ్వరూ అలా చెయ్యొద్దండి. ఈసారి వీలైన దగ్గరికి మంచి మట్టి గణపతిని తెచ్చుకొని ఎటువంటి షోర్ షరాబా లేకుండా బాగా పీస్ఫుల్గా హ్యాపీగా మంచిగా ఫ్యామిలీతో పండగలు సెలబ్రేట్ చేసుకోండి. నేను ఇండియా అనేది అన్ని కులాల మతాల సమ్మేళనం. ఇండియాలో మొత్తం హిందూ ముస్లిం అనేది భాయ్ భాయ్ అనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను. కాబట్టి నాకు ఏ పండగైనా ఏదైనా హ్యాపీ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని నా ఫ్రెండ్స్ ఎవరైనా పిలిస్తే కూడా నేను వెళ్తుంటాను వాళ్ళ ఇళ్ళకి. నాకు మా ఇంటికి కూడా నేను ఇన్వైట్ చేస్తుంటాను ఏ ఫెస్టివల్స్ అయినా కూడా. కాబట్టి అందరూ కలిసి ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ ఇలా పొల్యూషన్, ఇలా పొల్యూట్ చేయడం వల్ల మనకి ఏమీ రాదు. రాబోయే తరాలకి మన పిల్లలకి మనము కనీసం ఇప్పుడు ఉండేదానికంటే 50% కూడా లేకుండా చేస్తున్నాం. వాళ్ళు లాస్ అవ్వడానికి కారణం, మెయిన్ కారణం మనమే అవుతున్నాం. మన పిల్లలకి నేచర్ని దూరం చేసి పొల్యూట్ చేసి ఇప్పుడు ఇప్పటికే దాదాపు ఢిల్లీ లాంటి సిటీస్లో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువయ్యి మాస్కులు పెట్టుకొని తిరిగి చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. కనీసం మన ఆ సమస్య అనేది మన వరకు రాకుండా, మన పిల్లల వరకు రాకుండా మనం ఇప్పటి నుంచైనా కనీసం జాగ్రత్త పడి మన ఎన్విరాన్మెంట్ని, మన పద్ధతుల్ని, మన సంప్రదాయాల్ని మనమే కాపాడుకోవాలి. అది మన చేతుల్లోనే ఉంది. ఈ వీడియో నచ్చితే ఒకవేళ మీకు నా టాపిక్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోకి అయితే వ్యూస్ కోసం అయితే చేయడం లేదు. నా ఒపీనియన్, నా ఫీలింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఒకవేళ నేను చెప్పింది మీకు నచ్చక మీరు ఒకవేళ హర్ట్ అయింటే కనుక I'm so sorry. నేను ఎవరిని హర్ట్ చేయాలనో, ఎవరి భావాలను కించపరచాలనో నేను ఈ వీడియో చేయడం లేదు. మనం చేసే పని మన పిల్లలు చూస్తూ పెరుగుతారు కాబట్టి మనం ఒక పద్ధతులు పాటిస్తే మన పిల్లలు కూడా అవి పాటిస్తారు కాబట్టి ఇలా కాదు ఇలా అని నేను చెప్తున్నాను అంతే. పండగ అనేది భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సింది. భక్తి శ్రద్ధలతో చేసుకోండి కానీ ఏదో ఒకరికి చూపించుకోవాలి, మేము పెద్ద గణపతిని పెట్టినామంటే మేము పెద్ద గణపతిని పెట్టినామని కాంపిటీషన్ కోసం పోయి అలా చేయడం అనేది పెద్ద పద్ధతి కాదు. ఇప్పట్లో వినాయక చవితి చేసి ఆ వినాయకుడిని కూర్చోబెట్టడం కూడా చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు చాలామంది. ప్లీజ్ దయచేసి అలా చేసుకోవద్దండి. అది ఏ పండగైనా సరే. నేను మొహరంలో అలా చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. నేను వినాయక చవితి గురించే చెప్పడం లేదు. మొహరంలో కూడా నాకు అలా చేయడం ఇష్టం ఉండదు. వినాయక చవితిలో కూడా అలా చేయడం ఇష్టం ఉండదు. ఎవరైనా సరే హిందూ పద్ధతులైనా కరెక్ట్ ఉండాలి, ముస్లిం పద్ధతులైనా కరెక్ట్ ఉండాలి. అవి ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు పైన ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి మనం ఏం చేస్తే మన పిల్లలు అవి చేస్తారు, మన పిల్లల పైన ప్రభావం పడుతుంది కాబట్టి కనీసం నెక్స్ట్ జనరేషన్కైనా ఇలాంటివి లేకుండా మంచిగా పండగ అంటే ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని పద్ధతులు అవన్నీ చెప్పి పండగలు సెలబ్రేట్ చేసుకుంటారని, అంతేగాని ఎవరిని కించపరచడానికైతే కాదు. ఒకవేళ ఎవరైనా హర్ట్ అయితే I'm so sorry. Happy Vinayaka Chavithi. బాగా మంచిగా ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా ప్రశాంతంగా ఇంట్లో పండగ సెలబ్రేట్ చేసుకోండి. వీలైన దగ్గరికి బయట ఇట్లా ఏమైనా షోర్ షరాబా ఉంటే మీకు తోస్తే మీరు చెప్పండి. వినని వాళ్ళకి మనమైతే బలవంతంగా ఏం చెప్పలేం కాబట్టి కనీసం వినే వాళ్ళైనా చేంజ్ అవుతారు అంతే. అంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. బాయ్.